ఏమిటి పచ్చడి ప్రత్యేకత? తీపి, కారం, చేదు, వగరు, ఉప్పు, పులుపు, 6 రుచుల పచ్చడి చేస్తారు. గమనించండి, ఈ పచ్చడి అన్నంలో తినేది కాదు, దీన్ని కలుపుకోరు, కేవలం ఊరికే సేవిస్తారు. ఇది మళ్ళీ దైవ ప్రసాదం కూడా కాదు. ఉగాదికి దేవుడు లేడు, కాలపురుషుడు. ఊరికి కొత్త సంవత్సరం అని ఆనందంతో చేసుకునే పండుగ, దానికి దేవుడు లేడు. అలాగని దేవుడి గుళ్ళోకి వెళ్లకుండా ఉండం. మామూలుగా వెళ్ళని వాడు కూడా ఉగాది నాడు గుళ్ళో కడతాడు, ఎందుకంటే సంవత్సరం మొదటి రోజు అంటే అందరు దేవుళ్ళు దీనికి దేవతలే. ఈ పచ్చడి ప్రత్యేకత ఏమిటంటే ఈ రకరకాల రుచుల సమ్మేళనంగా నీ జీవితం సాగాలి. దీనికి భౌతికంగా ముందు అర్థం, ఈ 6 రుచులు రోజు మన భోజనంలో ఉండేలా చూసుకోవాలి. ఆరోగ్యం బాగుంటుంది, తీపి ఉండాలి. మనం రోజు చేసే భోజనంలో ఏదో ఒక తీపి పదార్థం, ఏం లేకపోతే బెల్లం ముక్క. అలాగే కారం, అసలు నేను కారం పడదు తినలేను అనకూడదు, కొద్దిగా తినాలి. లేకపోతే దానివల్ల అందవలసిన పోషక సామాగ్రి అందదు. కారం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే కంట్లో పెట్టుకుంటామంటే ఎలాగా? తీపి, కారం, చేదు, వగరు. చేదు జీవితంలో చేదు భరించినట్టే కాస్త వేపు చేదు, కాకరకాయ చేదు, ఇంగువ చేదు, ఆవాలు చేదు, మెంతులు చేదు భరించాలండి. దానివల్ల ప్రయోజనాలు ఉన్నాయి, ఆరోగ్యానికి అది అవసరం. కరక్కాయ చేదే, మనకి అది పెట్టుకోకపోతే దగ్గు తగ్గదు. చేదంటే ఎలాగా? చేదు పనిచేస్తుంది అనమాట. అలాగే వగరు, మామిడి, లేత మామిడి పిందెలు వగరే, కానీ ఎంత సరదాగా ఉంటాయి. జీవితంలో కొన్ని వగరు వగరుగా ఉంటాయి. ఆ రోజు తినే వాటిలో ఆ వగరు కూడా ఒక వెలక్కాయ వగరే, వెలగ పచ్చడి వగరు తినాలి, అప్పుడప్పుడు తినాలి, రోజు కాదు. అదే రోజు భోజనంలో ఈ 6 ఉండేలా చూసుకోవాలి. అలాగే ఉప్పు, ఉప్పు లేకుండా అసలు కూర కుదరదు. ఉప్పు ఎక్కువ వాడద్దని చెప్పక్కర్లా, అనవసర ప్రచారం అది. ఎవరు ఎక్కువ వాడరు. ఉప్పు ఎక్కువైతే తినలేము అసలు. ఈ ఎక్కువ వాడద్దనే ప్రచారం వల్ల ఏమవుతుందో అసలు వాడడం మానేస్తున్నారు. దానివల్ల వెర్రి నీరసాలు వస్తాయి. ప్రతి దాంట్లో ఉప్పు వేసుకోవాల్సింది. అది చిటికెడు కొద్దిగా. గ్రాముల లెక్కల్లోకి, క్యాలరీ లెక్కల్లోకి వెళ్ళకూడదు. ఈ పనికిమాలిన లెక్కలు వేయడం వల్ల అంతా నిర్వీర్యం అయిపోతుంది జాతి. దీన్ని తింటే ఎన్ని క్యాలరీలు, దీన్ని తింటే ఎన్ని గ్రాములు, గ్రాములు క్యాలరీలు లెక్కలేస్తే అనవసర ఆందోళన వస్తుందండి. ఇది కొద్దిగా, చాలా కొద్దిగా, ఎంతో అందరికీ తెలుసు వేసుకునే వాళ్ళకి, ముఖ్యంగా వంట చేసే ఆడవాళ్ళకి బాగా తెలుసు, వాళ్ళకి ఎవరు చెప్పక్కర్లేదు ఆ విషయం. అలాగే పులుపు చింతపండు, ఎందుకంటే అరగని పదార్థాన్ని కూడా చింతపండు అరిగేలా చేస్తుంది. ప్రధానంగా ఈ మైదా పిండి లాంటివి గోడలకు పట్టుకుంటే కొన్ని జిగురు జిగురుగా ఉండే పదార్థాలు కొన్ని ఈ అన్నవాహికల గొట్టాల గోడలకు పట్టుకుంటాయి, లోపలికి వెళ్ళవు, అలాగే పట్టుకుంటాయి. దాని మీద మళ్ళీ దాని తర్వాత వెళ్ళవలసిన పదార్థం ఆ జిగురు కారణంగా పట్టుకుని ఉండిపోతుంది. అన్నగా అరక్కపోవడం, కడుపు నొప్పి రావడం అంటే అదే. అందుకే మనకి చింతపండు పచ్చడి, అల్లం పచ్చడి, దోసకాయ పచ్చడి, ఏ పచ్చడి చేసినా చింతపండు వేస్తారు. పులుసులో చింతపండు వేస్తారు ముఖ్యంగా. సాంబారు వ్యవహారాలు వచ్చాక చింతపండు తగ్గించారు, కానీ పులుసు అంటే దాని పేరే పులుసు, పులిసింది, పులుపుగా ఉండి పుల్లగా ఉండేదని అర్థం. ఖచ్చితంగా చింతపండు వేస్తారు.
ఆ పులుపు ఎప్పుడు ఈ గోడలకు పట్టుకున్న జిగురు పదార్థాలను లాగేసి శుభ్రంగా సాఫీగా అన్నీ అన్నవాహికల్లోంచి వెళ్ళేలా చేసి అన్నం అరిగేలా చేస్తుంది. అంచేత ఈ ఆరు రోజు ఉండాలంటే ఏం చేయాలి? ఏదో ఒక రకంగా కాకరకాయ కూర చేదు, బెల్లం పెట్టి కూర చేస్తే బెల్లం, ఇలాంటి వాటితో పాటుగా చారు గనక రోజు గనక మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఖచ్చితంగా చారు మనం అన్నంలో వేసుకుని కొద్దిగా వేడి చారు, వేడన్నం కాస్త ఒక్క బొట్టు నెయ్యి వేసుకుని తినగలిగితే ఎటువంటి అజీర్ణపు దోషాలు ఉండడానికి. చారులో ఆరు ఉన్న తీపి ఉంది, బెల్లం వేస్తారు, కారం ఉంది, మిరపకాయ వేస్తారు, చేదు ఉంది, ఇంగువ ఆవాలు వేస్తారు, వగరు ఉంది, జీలకర్ర వేస్తారు, ఉప్పు ఉంది, ఉప్పు వేస్తారు, పులుపు ఉంది, చింతపండు వేస్తారు. చారులో ఈ ఆరు ఉన్నాయి. ఈ షడ్రసోపేతమైన భోజనం ప్రతిరోజు చెయ్యాలి. అందుకోసం ugadi ప్రారంభం నాడు పెట్టారు.